నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఆదివారం రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పర్యటించనున్నారు. ముందుగా వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు మోటారైజ్డ్ ట్రైసైకిళ్లు పంపిణీ చేయనున్నారు. అనంతరం ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో భారీ స్థాయిలో ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొని జయప్రదం చేయాలని మంత్రి కార్యాలయ, ఎంపీ కార్యాలయ ప్రతినిధులు కోరారు.
రేపు 23వ తేదీ జరగబోయే ఈ ప్రోగ్రాంని ఎన్డీఎన్ కూటమి తరఫున అది మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఆనం రామారెడ్డి గారి సమక్షంలో 150 మందికి ఈ ట్రై సైకిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను వీళ్ళు చేపట్టి ఆత్మకూరు నిరుపేద ప్రజలకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
23వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకు ఇక్కడ మన ఆత్మకూరులోని మార్కెట్ కమిటీ ఆపోజిట్లో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ ఆత్మీయ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆత్మకూరు శాసనసభ్యులు మరియు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు చేస్తున్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా ఏంటంటే వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ట్రైసైకిల్స్ ఒక 150 ట్రైసైకిల్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంది. దీనిని నియోజకవర్గంలో ఆత్మీయ సమావేశంగా కూడా ప్రతి ఒక్కరు కూడా భావించి ఈ సమావేశానికి నియోజకవర్గంలోని 6 మండలాలు, మున్సిపాలిటీ పరిధిలోని ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అందరూ కూడా ఎన్డీఏ కూటమిలో నాయకులు అందరూ సహకరించి విరివిగా పాల్గొని ఈ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా ఇక్కడ కోరుతున్నాము. ఈ తర్వాత దీన్ని భోజనాలు కూడా దాన్ని అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశానికి విచ్చేసి అందరూ ఈ సమావేశాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.